హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేను మీ సరోజ అండి. ఈరోజు మన రెసిపీ వచ్చేసి టమాటాతో ఉసిరికాయ పచ్చడి. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి. మనకి ఇది సంవత్సరం అంతా నిలువ ఉంటుంది. టేస్ట్ అయితే సూపర్ ఉంటుందండి. మనకు ఇది రైస్ తోటి అయితే మనకు కర్రీ అవసరం లేదు, కడుపు నిండా అన్నం తినేయచ్చు, అంత బాగుంటుందండి. ఇప్పుడు దీనికి నేను 3 రోజుల తర్వాత ఊరింది చూపిస్తున్నా అండి. ఇది పచ్చడి నేను కొద్దిగా సప్పగా ఉన్నదైతే వేసుకుంటున్నా. మనకు ఉసిరికాయ పచ్చడి హెల్త్ పరంగా అయితే చాలా మంచిదండి. ఇందులో మనకు సి విటమిన్ ఉంటుంది కాబట్టి మనకి ఇప్పుడు చలికాలంలో సి విటమిన్ దొరకదు కదా, ఈ పచ్చడిని తినింది ఉంటే కంపల్సరీ మన బాడీకి కావాల్సిన సి విటమిన్ వస్తుందండి. ఇప్పుడు అపార్ట్మెంట్లలో ఉండే వాళ్ళకైతే అస్సలు వాళ్ళకి ఎండ అన్నది ఉండదు, వాళ్ళకు సి విటమిన్ అయితే కంపల్సరీ కావాలి. ఈ పచ్చడిని చేసుకొని రోజు 2 బుక్కలు తినింది ఉంటే మన బాడీకి కావాల్సిన విటమిన్ అన్నది వస్తుందండి. మనకి ఇదైతే చాలా అంటే చాలా మంచిది హెల్త్ పరంగా అయితే. మీకు అందరికీ తెలిసిన విషయమే ఇదైతే. మనకు ఉసిరికాయలు చాలా మంచి హెల్త్ పరంగా. నేను ఇప్పుడు ఒక హాఫ్ కేజీ టమాటాలు, హాఫ్ కేజీ ఉసిరికాయలు అవిటిని అంత శుభ్రంగా కడుక్కొని ఒకటి పొడి క్లాత్ పట్టి అవిటిని అంతా తుడుచుకోవాలి, పదం లేకుండా తుడుచుకొని ఉసిరికాయకు అట్లా ఘాట్లు పెట్టుకోవాలి. ఒకటి కానీ రెండు కానీ మూడు కానీ పెట్టుకోవాలి. పెట్టుకొని ఇప్పుడు వీటిని పక్కకు పెట్టుకొని మనం టమాటా సుతా కట్ చేసుకోవాలి. టమాటాని పెద్దగా అయినా కట్ చేసుకోవచ్చు, లేకపోతే ఇంకా కొద్దిగా చిన్నగా అయినా కట్ చేసుకోవచ్చు. నేనైతే పెద్దగా కట్ చేసుకుంటున్నా. టమాటా అంతా కట్ చేసుకోవాలి. అట్లా కట్ చేసుకొని ఇప్పుడు టమాటాని పక్కకు పెట్టేసుకొని ఇప్పుడు స్టవ్ అంటు పెట్టి ప్యాన్ పెట్టుకొని అందులో ఒక స్పూన్ దాకా మెంతులు వేసుకోవాలి. మెంతులు కొంచెం వేగినాక ఇప్పుడు 2 స్పూన్ల ఆవాలు వేసుకోవాలి. ఆవాలు సుతం కొంచెం ఫ్రై కావాలి. కొంచెం వేగినాక ఇప్పుడు లాస్ట్కు ఒక స్పూన్ జీలకర్ర వేసుకోండి. వేసుకొని 3 మంచిగా వేంపుకొని వీటిని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. అంటే బాగా వేంపకండి, దోరగా ఎగితే సరిపోతాయి. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసుకున్నాక మనం అదే ప్యాన్లో ఒక స్పూన్ దాకా ఆయిల్ వేసుకోండి. ఇప్పుడు టమాటాలు సుతం మనం అందులో వేసుకొని టమాటా అంతా మెత్తబడేదాకా ఉడికించుకోవాలి. టమాటాలో కావాలంటే కొంచెం సాల్ట్ వేసి ఉడికించుకోండి, తొందరగా ఉడుకుతుంది. ఇప్పుడు చింతపండుని నేను ఒక 100 గ్రాముల చింతపండు తీసుకోవాలి. మనకు 100 గ్రాములు పడుతుందండి ఈ పచ్చళ్ళలోకి. వీటిని కొంచెం నారలు అట్లాంటివి తీసుకొని చింతపండును శుభ్రం చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు టమాటా చింతపండు ఉడకాలి. దానికి క్యాప్ పెట్టేసి ఒక 2-3 నిమిషాలు ఉడికించుకుంటే మనకు టమాటా అంతా ఉడుకుతుంది.
చూడండి, మధ్యలో మధ్యలో కలుపుకుంటా క్యాప్ తీసుకుంటా మనం పచ్చడిని ఉడికించుకోవాలి, టమాటాని ఉడికించుకోవాలి. ఇప్పుడు నేను టమాటా అటుపక్క పెట్టిన స్టవ్ మీద. ఇప్పుడు మనం ఒక కడాయి తీసుకొని దాంట్లో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ మీరు నువ్వుల నూనె కానీ పల్లి నూనె కానీ తీసుకోండి. నేను ఇక్కడ నువ్వుల నూనె తీసుకున్నా, ఒక పావు కేజీ దాకా తీసుకున్నా, ఇంకా కొంచెం ఎక్కువ తీసుకున్నా పర్లేదండి. ఇప్పుడు మనం ఉసిరికాయలన్నీ ఆయిల్లో వేసి వీటిని వేంపుకోవాలి. ఉసిరికాయని బాగా కలర్ వచ్చేదాకా వేంపుకోకండి, మరి ఐలో పెట్టి సుతం వేంపుకోవద్దు, లో పెట్టే మనం ఉసిరికాయని వేంపుకోవాలి. నేను ఉసిరికాయని మళ్ళీ అటుపక్క పెట్టుకున్న స్టవ్ మీద. మీకు టమాటా ఉడికింది చూపించడానికి మళ్ళీ ఇటుపక్క టమాటా పెట్టుకున్నా. చూడండి, టమాటా అంతా అట్లా ఉడకాలి మనకు. టమాటాను చింతపండు మొత్తం ఉడకాలి అట్లా. ఇప్పుడు దాన్ని స్టవ్ ఆపుకొని పక్కకు పెట్టుకొని మళ్ళీ ఉసిరికాయలు మనం ఈ పక్క పెట్టుకొని మనం ఉడికించుకోవాలి. ఎందుకంటే రెండు ఒకేసారి ఉడికిస్తున్నాం కాబట్టి కొంచెం అటు ఇటు అడ్జస్ట్ చేసుకుంటా వీటిని ఉడికించుకోవాలి. మనకు ఉసిరికాయలు సుతం కొంచెం ఫ్రై కావాలి, బాగా నల్లగా ఫ్రై చేసుకోకండి. చూడండి ఎట్లా ఉండాలన్నది నేను చూపించుతా, చూసేయండి. ఇప్పుడు మనకు ఉసిరికాయ అంతా అట్లా వేగాలి. మనకు కొంచెం పైన కొంచెం కలర్ చేంజ్ అవుతుంది కదా, అప్పుడు మనం ఒక 4 స్పూన్ బట్టి కానీ ఒక నైస్ తోటి కానీ మనం దానికి గుచ్చి చూడాలి. చూస్తే అప్పుడు మనకు ఉడికిందా లేదన్నది అది తెలుస్తుంది. మంచిగా ఎగిందంటే అట్లా స్పూన్ దిగుతుందండి. అప్పుడు మనకు ఉసిరికాయ అంతా ఎగినట్టు. ఇప్పుడు దాన్ని అంతా ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఒక 2-3 నిమిషాలు వేంపుకుంటే ఉసిరికాయ అంతా ఎగిపోతుంది. ఇప్పుడు వీటిని మనం ఒక గిన్నెలోకి తీసుకోవాలి ఉసిరికాయ అంతా. అవన్నీ తీసుకున్నాక మనం అదే ఆయిల్లో పోపు వేసుకోవాలి. పోపు ఆవాలు, జీలకర్ర, కొన్ని ఎండుమిర్చి వేసుకోవాలి. వేసుకొని అవి కొంచెం వేగినాక ఇప్పుడు కొన్ని ఎల్లిపాయలును కరివేపాకు వేసుకోవాలి. ఎల్లిపాయలని కొంచెం కచ్చపచ్చ దంచేసుకోండి. ఎల్లిపాయతోటి మనకు పచ్చడి అన్నది టేస్ట్ చాలా బాగుంటుంది. కరివేపాకుతో క్రిస్పీగా అయ్యేదాకా వేంపుకోవాలి. ఎందుకంటే మనకి ఇది సంవత్సరం అంత ఉంటుంది కాబట్టి పచ్చి ఉంచుకోకూడదు. ఇప్పుడు మనం అంతా పోపు అంత ఎగినాక బంద్ చేసే ముందు మనం కొన్ని ఎల్లిపాయలు సుతం పొట్టు తీసి వేసుకోవాలి కొన్ని. ఇప్పుడు మనం ఫస్ట్ పోపును పక్కకు పెట్టుకొని ఆవాలు జీలకర్ర వేంపుకున్నది మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు దాన్ని ఒక బౌల్లోకి తీసుకొని పక్కకు పెట్టుకొని అదే మిక్సీ గిన్నెలో టమాటా ఉడికించుకున్నాం కదా, దాన్ని వేసి మనం దాన్ని ఒకసారి టమాటాని మిక్సీ పట్టుకోవాలి. పట్టుకున్నాక మనం ఇప్పుడు అందులోనే ఒక అరకప్పు కారపొడి తీసుకోండి.
ఇప్పుడు ఒక పావు కప్పు మనం సాల్ట్ సుధా తీసుకోవాలి. నేను దొడ్డు తీసుకుంటున్నా కాబట్టి నేను ఒక 40 నుంచి 50 గ్రాముల దాకా తీసుకున్నా. మీరు డైరెక్ట్ వేసుకోవచ్చండి, సన్నపుది అయిందంటే మిక్సీ పట్టడం అవసరం లేదు. ఇప్పుడు మిక్సీ పట్టుకున్నాక ఇప్పుడు దాన్ని పక్కకు ఉంచుకొని మనం ఉసిరికాయ ముక్కల్ని కొంచెం తుంపుకోవాలి. అంటే లోపల ఉన్న గింజనన్నది మనం తీసుకోవాలి. చూడండి, అన్నీ అట్లనే మనం అట్లా తుంపుకోవాలి. వీటిని మనకు లోపల ఉన్న గింజ అన్నది ఈజీగా వచ్చేస్తుంది. ఇప్పుడు వీటిని చిన్న చిన్న ముక్కల్లాగా చేసుకోవాలి. చేసుకొని ఇప్పుడు పక్కకు ఉంచుకోవాలి. అన్నిటినీ అట్లా ముక్కల్లాగా చేసుకోవాలి. ఇప్పుడు మనకు పోపు అంతా బొత్తిగా చల్లారాలి. కొంచెం సుధా వేడి ఉండకూడదు. వేడి ఉంటే పచ్చడి ఆగదు. అందు గురించి పోపుని మొత్తం చల్లారినాకనే మనం ఇప్పుడు ఫస్ట్ పట్టుకున్న టమాటా కారపొడి వేసి పట్టుకున్నాం కదా, దాన్ని మనం పోపులో వేసుకోవాలి. వేసుకొని దాన్ని అంతా ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు మనం పట్టుకున్న ఆవాల జీలకర్ర పొడి సుతం వేసుకోవాలి. వేసుకొని అంత ఒకసారి పోపులా అంత కలిసేటట్టు కలుపుకోవాలి. నేను పసుపు అన్నది నేను టమాటా దాంట్లోనే వేసిన, కావాలంటే మీరు పోపుల్లో అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు అదంతా కలుపుకున్నాక ఉసిరికాయ ముక్కలు వేసుకొని మనం పచ్చడి అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. పచ్చడి అంతా అట్లా బాగా కలుపుకోవాలి. చూడండి, అదంతా ఒక గిన్నెలకు నేనైతే ఒక గిన్నెలోకి తీసుకున్న. ఊరినాక మనం జాడీలో తీసుకోవాలి. ఈ ఉసిరికాయ పచ్చడి అనేది తప్పక ట్రై చేయండి. ఎందుకంటే మనకి ఇది ఉసిరికాయ పచ్చడి హెల్త్ పరంగా అయితే చాలా అంటే చాలా మంచిదండి. మన బాడీకి కావాల్సిన యూనిటీ పవర్ పెంచుతుంది. మనకి ఇంట్లో ఏ విటమిన్ సి విటమిన్ బాగుంటుంది కాబట్టి హెల్త్కి అయితే చాలా మంచిదండి. ఇది కంటి చూపుకు సుధా చాలా మంచిది, చాలా అంటే చాలా మంచిది. ఇలా ఒకసారి తప్పక ట్రై చేయండి. మనకు సంవత్సరం అంతా నిలువ ఉంటుంది. ఇప్పుడు ఈ కార్తీక మాసంలో మనకు ఉసిరికాయలు దొరుకుతాయి కదా, ఇప్పుడు పెట్టుకుంటే సంవత్సరం అంతా నిల్వ ఉంచుకోవచ్చు. మన బాడీకి కావాల్సిన అన్ని పోషకాలన్నీ ఇందులో ఉంటాయండి. ఇలా ఒకసారి ట్రై చేయండి. టమాటా తోటైతే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు నేను అంతా ఒక బౌల్లోకి తీసుకున్న గ్లాస్ దాంట్లో దానికి ఇప్పుడు క్యాప్ పెట్టేసి మనం ఒక 3 రోజులు పక్కకు ఉంచుకుంటే అది మంచిగా పచ్చడి ఊరి మనకు టేస్టీగా తయారవుతుంది. చూడండి అట్లా. ఇప్పుడు దానికి ఏదన్నా మనకు మూత పెట్టేసి ఒక 3 రోజులు పక్కకు ఉంచుకోవాలి. నేను 3 రోజుల తర్వాత తీసి ఉంచుతా చూడండి. అట్లా మనకు ఊరి ఆయిల్ అంతా మంచిగా బయటకు వచ్చి మనకు పచ్చడి అంతా బాగుంటుంది.
మనం ఒక గిన్నెలోకి వేసుకొని అదంతా ఒకసారి కలుపుకోవాలి. మనకు సాల్ట్ ఇట్లా తక్కువ ఉంటే కలుపుకోవాలి, లేకపోతే సాల్ట్ తక్కువ ఉంటే పచ్చడి అన్నది ఖరాబ్ అవుతుందండి. అందుగురించే మనం సాల్ట్ ఉన్నదా లేదా అన్నది చెక్ చేసుకోవాలి. ఇప్పుడే చెక్ చేసుకొని సాల్ట్ తక్కువ ఉంటే వేసుకోవచ్చు. నేనైతే ఒక స్పూన్ దాకా సాల్ట్ వేసుకున్నా, నాకు కొద్దిగా సప్పగా ఉన్నది కాబట్టి. ఇప్పుడు అంతొక్కసారి కలుపుకొని మనం ఏదన్నా జాడీలోకి ఎత్తుకోవాలి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. తప్పక ట్రై చేయండి. నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కు, ఫ్యామిలీ మెంబర్కు షేర్ చేయండి. మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళైతే పక్కకున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీ ఫోన్కు నోటిఫికేషన్ రూపంగా వస్తుందండి. వెంటనే చూసేయచ్చు, నచ్చిందంటే చేసుకోవచ్చు. ఈ పచ్చడి అయితే ఇలా ఓసారి పెట్టి చూడండి. టమాటా కాంబినేషన్లో చాలా అంటే చాలా బాగుంటుందండి. మనకు కర్రీ అవసరం లేదు.